Morning news కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక స్టాఫ్ లాంగ్ సక్సెస్, తుంగభద్ర జలాశయంలో నిలిచిన నీరు, విజయవంతంగా ఐదు ఎలిమినేటర్ల అమరిక అంటూ పదకొండో పేజీలోని వార్త ఇది. కారు కమలం కలిసిపోయాయా? ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో నిందితురాలుగా ఉన్న కేసీఆర్ కుమార్తె కవిత ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. తన బిడ్డ నెలల తరబడి జైల్లో ఉండాల్సి రావడానికి కేసీఆర్ భరించలేకపోతున్నారు. కవిత తాను బెయిల్పై విడిపించుకునేందుకు కేసీఆర్ చెయ్యని ప్రయత్నం లేదు. ఈ క్రమంలో బీజేపీ సహాయాన్ని అర్చించడం వాస్తవం. కేటీఆర్, హరీష్ రావు రెండు మూడు సార్లు ఢిల్లీకి వెళ్లి మంత్రాంగం కూడా నడిపారు. పార్టీ విలీనం చేయాలని కోరవద్దని పొత్తు పెట్టుకొని ముందుకు వెళదా బీఆర్ఎస్ ముఖ్యులు ప్రతిపాదించారు. ఈ దశలో చర్చలు అప్పటికి ముగిశాయి. ఢిల్లీ చర్చల వివరాలను కేటీఆర్, హరీష్ రావు తమ నాయకుడు కేసీఆర్ కు వివరించారు. భారతీయ జనతా పార్టీలో తమ పార్టీని విలీనం చేయడం ఆత్మహత్య సదృశం అవుతుందని భావిస్తున్న కేసీఆర్ అండ్ కో అప్పటి నుంచి మౌనంగా మౌనంగా ఉంటున్నారు. కవిత బెయిల్ పిటిషన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టులో విచారణకు రానున్నది. ఆ రోజు కవితకు బెయిల్ లభించవచ్చని బీఆర్ఎస్ నాయకులు ఆశగా ఉన్నారు. అదే జరిగితే బీజేపీతో తదుపరి చర్చలు ప్రస్తుతానికి ఉండకపోవచ్చు. కవిత జైల్లో ఉండి ఉండకపోతే బీజేపీతో సయోధ్యకు ప్రయత్నించాల్సిన అవసరం కేసీఆర్ కు ఉండేది కాదు. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన కేసీఆర్ లో ఇంత ఇంత భేలతనం చూస్తామని అనుకున్నామా? అధిక అధికారం అనుభవించడానికి అలవాటు పడిన నాయకు పోరాట పటిమ పొందుతున్నందునే దుస్థితి. మొత్తం మీద కేసీఆర్ కాక ఏ రకంగా ఆలోచిస్తుండో ఇక్కడ వందకు వంద శాతం అర్థమైపోతున్నది. మొత్తం మీద ఎన్ని ప్రయత్నాలు చేయాలో కేసీఆర్ కాక ఈడ ఉండగానే బిడ్డ ఆడ తిహార్ జైల్లో ఉంటే ఈడ హైదరాబాద్ లో ఉండి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని సర్వ విధాలుగా ప్రయత్నించినా కవితను మాత్రం బయటకు తీసుకురావడానికి సర్వ విధాలుగా ప్రయత్నించగాని విఫలమయ్యారు. చిట్ట చివరికి కేటీఆర్ అండ్ హరీష్ రావు వీళ్ళిద్దరూ రెండు మూడు సార్లు ఢిల్లీకి వెళ్లి ఎన్నో మంత్రాలు చేసినా గానీ చిట్ట చివరికి అవి అటర్ ఫ్లాప్ అయ్యాయని చెప్పుకోవచ్చు. లాస్ట్ మూమెంట్ లో మళ్ళోసారి వెళ్ళి మాట్లాడగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలవడమే అంటే విలీనం చేయడమే ఆఖరి ఛాన్సు, మీరు ఇలా చేయాలి అంటూ బీజేపీ పెద్దలు చెప్పడం జరిగింది. మొత్తం మీద కేటీఆర్, హరీష్ రావు వీరిద్దరు మామ దగ్గరికి వచ్చి బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయడమే లాస్ట్ అవకాశం, ఇక మనకు కవితను బయట తీయాలంటే ఖచ్చితంగా విలీనం చేయాల్సిందే అంటూ చెప్పడం జరిగింది అంటూ వార్త. ఆ తర్వాత ఈ నెల ఇరవై ఎనిమిదిన మళ్ళీ కవితకు కోర్టులో హాజరుపరుస్తారు. అప్పుడు ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంటది బెయిలు. ఒకవేళ ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు రోజు కవితకు బెయిల్ గనక దొరికితే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీని కూడా విలీనం చేసే అవసరం ఉండదు. ఒక్క ఒక్క అవకాశం, చివరి అవకాశం చూద్దాం అంటూ మౌనంగా ఉన్నారు అంటూ వార్త. మొత్తం మీద కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు బేరసారాలు కుదరలేదు, ఇంకా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఎదురు చూద్దాం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఆంధ్రజ్యోతి పత్రిక. కారు కమలం కలిసిపోతాయా కలిసిపోతాయా కల్వయా అది ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు రోజు తెలుస్తుంది అంటూ వార్త. క్రీడల varsity young India sports university పేరిట ఏర్పాటు అంటూ వార్త చేసింది ఇక్కడ. హకీంపేట్ లేదా గచ్చిబౌలిలో స్థల పరిశీలన. ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ ప్రమాణాలతో పన్నెండు అకాడమీలు, సైన్స్ మెడిసిన్ సెంటర్లు వెల్లడించిన సీఎం ఆనంద్ మహీంద్రా ట్వీట్ కు జవాబు. త్వరలో దక్షిణ కొరియా స్పోర్ట్స్ వర్సిటీతో ఒప్పందం. నాలుగో నగరానికి రై రై. ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ అంతస్తుల ఫ్లైఓవర్ మెట్రో. పద్దెనిమిది కిలోమీటర్ల మేర రెండు వందల అడుగుల ప్రత్యేక రహదారి నిర్మాణం. కింద పది వరుస రోడ్లు, దానిపై ఆరు లేదా ఎనిమిది వరుసలు, వీటిపై మెట్రో రైల్ పూలింగ్ విధానంలో భూసేకరణ. కొత్త హైకోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో రైలు. మంత్రి ఉన్నతాధికారులతో సమీక్షించిన సీఎం రేవంత్. సీఎం సోదరుడైతే పెట్టుబడులు పెట్టకూడదా? కేటీఆర్ సోదరుడు సోదరి వచ్చినా ఆహ్వానిస్తాం. అప్పటి ఒప్పందాల అమలులో సక్సెస్ రేట్ ముప్పై శాతమే. త్వరలో అమెజాన్, మెక్సికో పెట్టుబడులు మంత్రి దుద్దిల్లా అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద క్రీడల వర్సిటీ అంటూ వార్త. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పేరిట ఏర్పాటు అంటూ వార్త వేసింది ఇక్కడ. చిక్కుల్లో సిద్ధు. మూడు వివాదాల కేసు నమోదుకు గవర్నర్ అనుమతి. కర్ణాటక సీఎం భార్యకు చెందిన భూముల్లో పార్క్ నిర్ణయం. మూడా తీసుకుంది మూడు పాయింట్ పదహారు ఎకరాల వ్యవసాయ భూమి. పరిహారంగా పద్నాలుగు ప్లాట్లు, అవి దళితులవి. ప్రతిపక్షాలు. కేంద్రం చేతుల్లో గవర్నర్ కీలుబొమ్మగా మారారు. ప్రజా ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు భారీ కుట్ర. బీజేపీ జేడీఎస్ రాష్ట్ర నాయకులే సూత్రధారులు. న్యాయ పోరాటం చేస్తాం ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. తప్పుడు ఫిర్యాదులతో సీఎంను ఇరికించే కుట్ర డీకే అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. దిగజారుడు రాజకీయాలు, రైతులను అయోమయానికి గురి చేస్తున్న ప్రతిపక్షాలు. రూపాయలు రెండు లక్షల లోపు రైతుల రుణమాఫీ చేశాం. ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మందికి రూపాయలు పదిహేడు పాయింట్ తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చాం. రుణమాఫీ కాని వారు ఎంఏఓలను కలవాలి. నెల రోజుల్లో రైతుల దరఖాస్తులు పరిష్కరిస్తాం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తం మీద దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాయి ప్రతిపక్షాలు అంటూ తుమ్మల నాగేశ్వరరావు గారు బాగానే ఘనమైందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద రూపాయలు రెండు లక్షల లోపు రైతుల రుణమాఫీ చేశాం అంటూ వార్త ఇక్కడ. రైతులను అయోమయానికి గురి చేస్తున్నాయి ప్రతిపక్షాలు అంటూ తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. పదమూడో పేజీలోని వార్త ఇది. సీఎం రేవంత్ రాజీనామా చేయాలి. యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు. తొండిలో తోపు, బూతులు తిట్టడంలో టాపు. నా క్యాంప్ కార్యాలయంపై దాడి చేయించారు. భౌతిక దాడులు చేస్తారని అనుమానం ఉంది హరీష్. ఎంతమందికి మాఫీ అయినదో తెలుసుకుందాం. తేదీ స్థలం చెప్పాలంటూ సీఎం రేవంత్ కు సవాల్. సిద్దిపేటలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఇరు వర్గాల ఆందోళన, ఉద్రిక్తత, పోలీసుల లాఠీ చార్జీ అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ చేసింది, జీర్ణించుకోలేకపోతున్నారు. మొత్తం మీద హరీష్ రావు గాని కేటీఆర్ గాని వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు అంటూ మొత్తం మీద హరీష్ రావు దేనికంటే దానికి సై అంటున్నాడు. ఇంతకుముందు రెండు లక్షల రుణమాఫీ చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నాడు. అది తప్ అది తప్పించుకున్నాడు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి తొండి చేస్తున్నాడు, తిట్ల దండకం మొదలు పెట్టిండు అంటూ ఎదురు దాడికి దిగుతున్నాడు. మొత్తం మీద త్రిబుల్ షూటర్ అనే పేరు నువ్వెందుకు నీకు వచ్చిందో ఇప్పుడు మొత్తం తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు హరీష్ రావు గారు. బీజేపీలోకి రేవంత్ ఖాయం. ఇరవై నాలుగున మహిళా కమిషన్ కు రాష్ట్రంలో మహిళలపై దాడుల వివరాలు కేటీఆర్. మొత్తం మీద హరీష్ రావు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి బీజేపీతో కలుస్తా అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్, కవిత అండ్ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా అందరినీ తీసుకుపోయి బీజేపీ పార్టీలో విలీనం చేస్తారు అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి ఎదురుదాడిగా హరీష్ రావు గారు చెప్తున్నారు. మొత్తం మీద హరీష్ రావు ఎన్ని ఇంతకుముందు నువ్వు రాజీనామా చేస్తానో దానికి పారిపోయేలాగా చేసినావు. ఆ తర్వాత కేటీఆర్ నిన్న మొన్న దుంకిండు, మళ్ళా సైలెంట్ అయిపోయిండు. మొత్తం మీద తమ ఉనికిని కాపాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఎంత ప్రయత్నించాలో అంతకంటే ఎక్కువగా ప్రయత్నిస్తుంది. మొత్తం మీద కేసీఆర్, ఆ తర్వాత హరీష్ రావు, కేటీఆర్, కవిత మొత్తం కుడిదిలో పడ్డ ఎలుకల్లాగా కొట్టుకుంటున్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఇళ్ల స్థలాలకు పాస్ పుస్తకాలు పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు గ్రామాల్లో స్థల యాజమాన్యులకు ప్రయోజనం అంటూ వార్త వేసింది. ఇక్కడ మూడో పేజీలోని వార్త, ఇళ్ల స్థలాలకు కూడా పాస్ పుస్తకాలు ఇస్తారట అంటూ వార్త వేసింది. వైద్యుల భద్రతపై కమిటీ, రెండవ పేజీలోని వార్త ఇది. బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ గా అభయ్ పాటిల్, తెలుగు రాష్ట్రాలలో సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్ గా అరవింద్ మీనన్, ఏపీలో పార్టీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరికి తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి బాధ్యతలు అంటూ వార్త చేసింది. మొత్తం మీద బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకే అధ్యక్ష పదవి ఇస్తే బీజేపీ పార్టీ ముందుకెళ్ళట్లేదు. కాబట్టి వేరే రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి వాళ్ళకు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చి పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి లేదా పార్టీలో కొత్త ఉత్సాహం తేవడానికి ఇక్కడ సభ్యత్వ నమోదు చేసి ఆ తర్వాత అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని భావిస్తున్నది బీజేపీ పార్టీ. ఇక్కడ తెలంగాణలో బయట నుంచి తీసుకొచ్చి పెడితే ఆంధ్రలో పురంధేశ్వరిని తమిళనాడుకు, అంటే ఒక తెలుగు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఒకరికి ఇక్కడ నుంచి అక్కడ పంపి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి కొత్త రాజకీయాలకు తెరదీస్తున్నది బీజేపీ పార్టీ అని చెప్పుకోవచ్చు. నేతలకు త్వరలో సమన్లు, కాళేశ్వర నిర్మాణంలో కీలక పాత్ర పోషించినప్పటి ప్రజాప్రతినిధులకు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నిర్ణయం, అధికారుల అఫిడవిట్లపై క్రాస్ ఎగ్జామినేషన్ కు ఏర్పాట్లు అంటూ పదకొండో పేజీలోని వార్త ఇది. స్కిల్ వర్సిటీల్లో దసరా నుంచి ఆరు కోర్సులు ప్రారంభం అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది. ఆస్కి డైరెక్టర్ జనరల్ గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ రేపు బాధ్యత స్వీకరణ అంటూ పదమూడో పేజీలోని వార్త. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్.